ఒక నీళ్ళల్లో గుంజేసుకోవాలి శుద్ధంగా. అంటే పురుగులు
ఇంటి దగ్గర జాగ్రత్తగా పెంచుతున్నాను అన్నమాట.
ఏంది ఏమో బెండకాయలు కటింగ్ చేస్తున్నావా
తాలింపుకి.
తాలింపుకా? ఈరోజు ఒక ఆకు వైద్యం చెప్పాలా అందరికీ చెప్తే తెలియని వాళ్ళు ఉన్నా కూడా దాన్ని చేసుకుంటారు. దాన్ని ఇలా వాడాలా. అప్పుడు కాళ్ళు బెనికినా చేతులు బెనికినా ఉంటాయన్నమాట. అలాంటి వాటికి ఉపయోగపడుతుంది ఆ ఆకు. చెయ్యి బెనికి వాసిపోతుంది, చెయ్యి వాపు, కాళ్ళు వాపులు వచ్చేస్తాయి. కాళ్ళు కాళ్ళు ఇరిగినా కాళ్ళు బెనికినా వాపులు వస్తాయి అన్నమాట.
ఇప్పుడు ఆ చెట్టు పరిచయం చేయాలి.
ఇప్పుడు ఆ చెట్టుని చూపించాలి ఇప్పుడు జనానికి.
సరే పాదం పోతాయి.
ఆ చెట్టు ఎలా వాడతారా ఏంది అనేది జనాలకి చూపిస్తే కొంతమందికి వాళ్ళు పంపిస్తారన్నమాట షేర్ కొట్టి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు అయితే ఈరోజు ఒక చెట్టుని అయితే మీకైతే పరిచయం చేయబోతున్నాను. ఆ చెట్టు ఎందుకు ఉపయోగిస్తుంది, దేనికి పనిచేస్తుంది అనేది అయితే పూర్తిగా అయితే వీడియో అయితే క్లిప్ చేయకుండా చూడండి. వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్లో ఎవరైనా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళి ఆ చెట్టుని అయితే పరిచయం చేస్తాను. ఇప్పుడు ఆ చెట్టు దగ్గరికి అయితే ఆ చెట్టు అయితే మేము ఇంటి దగ్గర అయితే వేసుకొని ఉన్నాం అనమాట. అదైతే చూపిస్తాను, వచ్చేయండి.
చెట్టు అయితే పెంచుకొని ఉన్నాం మేము. మంచి వైద్యం చెట్టు అన్నమాట.
ఒకసారి నొప్పులు వచ్చినప్పుడు ఈ చెట్టు అయితే ఎండలకాలం దొరకదు. ఇది ఎతికి ఎతికి అంతా ఎక్కడ కనిపించలేదు అనమాట. చిన్న మలక ఉన్నింది, ఆ మలక తెచ్చి వేసాను అనమాట. వేసి అప్పుడు ఇత్తనాలు పడి ఇదంతా మలిసిపోయినాయి. ఈ చెట్టు మటుకు నీళ్ళు నీళ్ళు చెమ్మ దగ్గరే ఉండాలన్నమాట. అప్పుడైతే ఎండలకాలం కూడా మనకి ఉపయోగిస్తుంది అనమాట. పిండుకొని అప్పుడు రుద్ది రుద్దితే నొప్పులు తగ్గిపోతాయి అనమాట. ఈ చెట్టు అయితే చాలా మందికి అయితే ఉపయోగిస్తుంది. అయితే వాడి చూడాలన్నమాట. వాడి చూస్తే ఇది పిచ్చి మొక్క అని కొంతమంది పడేస్తారు అనమాట. అది ఏం చెట్టు అది వేసుకొని ఉన్నారు అంటారు కొంతమంది. మేమైతే ఇది మటుకు పానీయకుండా జాగ్రత్తగా వాడుకుంటుంటాం అనమాట. అంటే మేము వాడతాం కాబట్టి మీకైతే చెప్తున్నాము. ఈ చెట్టుని అయితే ఇప్పుడైతే ఆకు కోసుకున్నాము. ఈ చెట్టు పేరు అయితే మేమైతే బెనుకుడాకు అంటాము. అంటే కాళ్ళు బెనికినప్పుడు, చేతులు బెనికినప్పుడు, నొప్పులు ఉన్నప్పుడు ఈ ఆకు అయితే వాడతాం అనమాట మేము. మీ ప్రాంతంలో ఏమంటారో కామెంట్లో అయితే తెలియజేయండి. మేమైతే బెనుకుడాకు అంటాము. పూలు అయితే ఇట్లాగుంటాయి. కాయలు కూడా ఎండిపోండాయి, రాలిపోయినాయి విత్తనాలు కూడా.
కాయలు ఎండిపోయి కాయలు అయితేను.
విత్తనాలు కూడా ఉపయోగిస్తారు.
ఇది కొంతమంది కాఫీ పొడి చెట్టు అని అంటారు. వీటిని పొడి చేస్తారు కాఫీకి అని చెప్పని అంటారు. కాయలు పచ్చికాయలు లేనట్టు ఈ చెట్టుకే.
లేవు, ఎండిపోయినాయి కాయలన్నీ.
చెట్టు ఒక్క రూపాయి కాబట్టి ఇది చెట్టు చూడండి, మళ్ళీ ఆనాక చెట్టు వీడియోలో కనిపించడం లేదు అని చెప్పని అంటారు.
ఇదిగో ఈ పచ్చికాయలు
ఇగో పచ్చికాయలు అయితేను ఇయ్యను కనిపిస్తున్నాయా? ఈ కనిపించేటి పచ్చికాయలు అయితేను
చిక్కుడుకాయలు మాదిరిగా ఉంటాయి అన్నమాట. గోడ చిక్కుళ్ళు ఎలా ఉంటాయి అట్లా ఉంటాయి.
చిక్కుడుకాయలు లాగా ఉంటాయి. తాలింపు కానీ చేసుకుంటారేమో.
సరే, ఇప్పుడు ప్రస్తుతానికి మనం వైద్యం ఎలా చేసుకోవాలా, ఈ ఆకు ఎలా పిండుకోవాలా అనేది చూద్దాం రండి.
ఎండాకాలం కూడా మనకు దొరకాలంటే నీళ్ళు చెమ్మ దగ్గర వేసుకొని నీళ్ళు పోస్తూ ఉన్నామనుకో ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట చెట్టు. ఎండాకాలం దొరకదు అనమాట. ఇప్పుడు ఈ ఆకు అయితే కోసుకుంటున్నాను.
దొరకదు అనమాట ఇది గబక్కన దొరకదు కాబట్టి ఈ రోడ్డు పక్కన ఉంటుంది. ఎండాకాలం కూడా ఎండిపోతుంది రోడ్డు అనుకున్న చెమ్మ లేక దొరక
దొరకదు. మొన్న ఒక అక్కగాడు కోసుకోపోయింది నాలుగు మండ్లు అమ్మ అని.
కోసుకోపోతూ ఉంటారు ఎవరో ఒకరు ఈ ఆకు. ఇది ఒళ్ళు నొప్పులు ఉన్నా
నొప్పులు మట్టుకు ఎమర్జెంటుగా లాగేస్తుంది అనమాట.
లాగేస్తుంది. ఒక దాన్ని ఆ పసురు పూసుకున్న ఒక అరగంట సేపటికి క్లియర్ అయిపోతుంది.
నీళ్ళల్లో గుంజుతాక
ఒకసారి ట్రై చేసి చూడండి.
నీళ్ళల్లో గుంజేసుకోవాలి శుద్ధంగా. అంటే పురుగులు ఉంటాయి అన్నమాట ఈ చెట్టుకి, పచ్చి పురుగు ఎక్కువ పడుతుంది. అందువల్ల శుద్ధంగా గుంజేసుకొని అప్పుడు పిండుకోవాలన్నమాట ఆకు.
తుఫాన్ గాలికి ఆ చెట్టు కొమ్మలు అయితే ఇరిగిపోయినాయి.
ఓకే సార్, వాలిపోయింది.
నడువులు ఎట్టా నొప్పులుగా ఉన్నాయి కాబట్టి అందుకని పనిలో పని అని చెప్పేసి ఒకేసారి వీడియో చూపించి మీకు ఎలా వాడాలా అనేది కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు నాకు నడుములు నొప్పులుగా ఉన్నాయి, అందుకని ఎలా పూస్తున్నామో పూస్తుంది అనేది ఈరోజు వీడియో చూడండి ఎలా ఉంటుందో.
ఆకైతే కడుక్కొచ్చాను కదా, ఇప్పుడైతే పిండుతున్నాను ఆకు. గొప్పలు తాడు జరగండి, అంతే అంతే అంతే. ఇట్లాగా ఇట్లాగా చేతులతో ఇట్లాగ అనేస్తే పుసురు అనేది మనకు వచ్చేస్తుంది అనమాట.
నడుములు నొప్పులుగా ఉండటం వల్ల ఎట్లా ఆడినా
మేమైతే నొప్పులు వస్తే ఈ ఆకే వాడతాము. రెక్కల నొప్పులు వచ్చినా బెనికినా పూసుకుంటే నొప్పి అయితే తగ్గిపోద్ది అనమాట. పొద్దుటికి పూసుకొని ఆ నైట్ కొనుక్కుంటే ఉదయాన్న వేడివేడిగా నీళ్ళతో కడిగేసుకున్నాం అనుకో, ఆ నొప్పులు అనేది తగ్గిపోతాయి అన్నమాట. ఇట్లా ఇట్లాగానే అసలు పొసురు అనేది చూడండి ఎట్లా వస్తుందనో ఈ పొసురు అనమాట. ఇప్పుడు నొప్పులు ఉన్న దగ్గర పొసురు ఇలాగ పూసేసి ఇట్లాగా ఇట్లా సర్దీసినట్టుగా ఇట్లా అనాలన్నమాట.
కాలు బెనికినా చేయి బెనికున్నా అలాగా రుద్దేసుకుంటే సర్దినట్టుగా అప్పుడు సర్దుకోబోతుంది నొప్పి అయితేను.
సర్దుకున్న పాట మన పసుపు పూసేసిన పాట ఒక అరగంట సేపు కాముగా విశ్రాంతికి తీసుకోవాలి, కాముగా పొనుకొని ఉండాలా. తర్వాత
ఆ నొప్పి అనేది లాగేస్తుంది.
లాగేస్తుంది. అందులో పసుపు కూడా వేసుకుంటే ఇంకా మంచిది. బెనికిడాకు పవర్ అనేది ఫుల్ పవర్ అనమాట. ఒకసారి మీకు ఏమన్నా నడుము నొప్పి ఒళ్ళు నొప్పి ఉన్నా ట్రై చేసి ఒక అరగంట సేపు అట్లా పూసుకొని ఆ అరగంట సేపు కదలకుండా గమ్ముగా కొనుక్కుంటే షర్ట్ తగ్గిపోతుంది. అప్పుడు చూసుకొని కామెంట్ చేయండి.
మొన్న నాకు కూడా ఈ సైడ్ అంతా చాలా నొప్పిగా ఉన్నింది. అవి నాకు రెండు సార్లు అలాగే రెండు నైట్లు అలాగే పూసుకున్నాను. ఉదయానికి నొప్పి అయితే తగ్గిపోయింది. ఇదంతా నరం అంతా నొప్పుడుతా ఉన్నింది. యాకే వాడతాం అయితే మేమైతేను, అందుకని మేము వాడుతున్నాం కాబట్టి మీకైతే చూపిస్తున్నాము. అంటే ఇంటి దగ్గర జాగ్రత్తగా పెంచుతున్నాను అన్నమాట ఈ చెట్టుని పానీయకుండా.
రోడ్డు పక్కన ఉంటుంది, అందులో తెచ్చి వేసుకోండి దొరికితే.
బెనుకుడాకు చాలా మంచిదన్నమాట. మన కళ్ళ ముందే కనిపిస్తూ ఉంటాయి చెట్లు, అయినా మనం పిచ్చి చెట్లు అనుకుంటాము. అయితే వాడి చూడాలన్నమాట. ఇలా పూసేసుకొని అదంతా ఆరిపోయిన దాకా ఒక అరగంట సేపు అలాగే ఉంచితే ఆ నొప్పి అనేది లాగేస్తుంది. చూశారు కదా ఈ చెట్టు ఎలా ఆకు ఎలా వాడేది అనేది చూశారు కదా. అలాగ వాడాలన్నమాట. మేమైతే ఇలాగనే వాడతాము. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరిన కొత్త వారు చూసినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్. ఆకైతే ఇదేనో చూడండి. కైలల్లో నీళ్లు బాగా నిండిపోయినాయి వర్షానికి. గుడ్డు కుక్కరాలు అవి పురుగులు అలా ఏరుకుంది తింటా ఉండే నీళ్ళు చూడు,
నీళ్ళు ఫుల్గా ఉన్నాయి కైలో.
అప్పటికి తగ్గిపోయినాయి.
తుఫాను montha తుఫాను వల్ల.